వెహికల్స్ మరి అంత లోడ్ ఉన్నటువంటి వెహికల్స్ ని పత్తికొండ పట్టణంలో తీసుకురావడం ఎంత ఎంత దారుణమో ఒక్కసారి మరి దీనిపైన అధికారులు చర్య తీసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. మరి ఈ బాధితులకి మరి తక్షణమే ఎక్స్గ్రేషియా ప్రకటించాలి. వాళ్ళకి తక్షణమే ఒక్కొక్కరికి ఇరవై లక్షల రూపాయలు చొప్పున ఎక్స్గ్రేషియా ప్రకటించాలి. మళ్ళీ వాళ్ళ మరణానికి కారణమైనటువంటి మరి ఆ లారీ ఓనర్ ని వెంబడే అరెస్టు చేయాలి. వారి కుటుంబాన్ని ప్రభుత్వం వెంటనే ఆదుకోవాలని ఈ రోజు సిఐటి ఆధ్వర్యంలో తెలియజేస్తున్నాం. ఈ రోజు పత్తికొండ ప్రాంతంలో హెవీ వెహికల్స్ ఎక్కువైనాయి, ట్రాఫిక్ ఇబ్బందులు ఉన్నాయని మేము సిఐటి ఆధ్వర్యంలో ఎన్నో ఉద్యమాలు చేపడుతున్నా ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. నిమ్మకు నీరెత్తినటువంటి విధంగా ఈ ప్రభుత్వాలు వ్యవహరిస్తున్నాయి. ఈ రోజు ఒకటే చెప్తున్నాం, ఇక్కడ మరణించినటువంటి ప్రతి మరణానికి కారణం ప్రభుత్వం, ప్రభుత్వ అధికారులే అని చెప్తున్నాం. ప్రభుత్వ అధికారం, ప్రభుత్వ అధికారులే బాధ్యత వహించి వారికి ఇరవై లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటించి మరణాలకు కారకులు అవుతున్నారు. ఈ రోజు ఒకటే చెప్తున్నాం, అధికారులు, అధికార పార్టీ నాయకులు తక్షణమే రోడ్డు వెడల్పీకరణ కార్యక్రమాన్ని చేపట్టాలి. ఇక్కడ మరణించినటువంటి ప్రతి ఒక్కటి ఒక్కరికి ఒక్కొక్కరికి ఇరవై లక్షల రూపాయలు చొప్పున ఎక్స్గ్రేషియా ప్రకటించాలి. అది అంతేకాకుండా వాళ్ళ కుటుంబాన్ని ప్రభుత్వం తక్షణమే ఆదుకొని అన్ని విధాలుగా ఆదుకోవాలని తెలియజేసుకుంటున్నాం. ఈరోజు మరి ఈ మరణాలకు కారణమైనటువంటి ఆ లారీ ఓనర్ ని తక్షణమే అరెస్టు చేసి దీనికి కారణమైనటువంటి ప్రతి ఒక్కరిని మళ్ళీ వాళ్ళ ఇన్వెస్టిగేషన్ చేసి వాళ్ళని అరెస్టు చేయాలని, వాళ్ళకి తగిన గుణపాఠం చెప్పాలని తెలియజేసుకుంటూ తక్షణమే రోడ్డు వెడల్పు కార్యక్రమం చేపట్టాలి, ఎక్స్గ్రేషియా ప్రకటించాలి. అలాగే బాధితులకు ప్రభుత్వం అండగా నిలబడాలి. ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వం బాధితులకు బాధితుల పక్షాన పక్షపాతం చూపితే సిఐటియుగా, సిపిఎం పార్టీగా మేము చూస్తూ ఊరుకునే ఉండే పరిస్థితే లేదని చెప్తూ ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ వా బాధితులకు మీ ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నారు.